Hello story lovers, welcome to Siri Vennela kathala prapancham. నేను మీ వెన్నెల. ముందుగా ఎవరైనా మన స్టోరీని సబ్స్క్రైబ్ చేసుకోకుండా, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా స్టోరీని చూస్తున్న వాళ్ళు ఉంటే గనుక please please do subscribe our channel. ఇక స్టోరీలోకి వెళ్లే ముందు అందరూ వీడియోని ఫస్ట్ లైక్ కొట్టేసేయండి, ఆ తర్వాత స్టోరీలోకి వచ్చేయండి. ఇక స్టోరీ ఎటర్నల్ లవ్. మన కరెన్సీ సార్కి అలాంటి సిగ్గులు బొగ్గులు గురించి తెలియదు కదా. నార్మల్ ఫేస్ వాష్తో బయటకు వచ్చిన అగస్త్య టవల్తో ఫేస్ హెయిర్ తుడుచుకొని, భయం బాగా రెస్ట్ తీసుకున్నావా అని అడిగాడు నార్మల్గానే. అభయ సిగ్గుపడుతూనే తల వాల్చేసి అడ్డదిడ్డంగా తల ఊపేసింది పాపం. మరి రెడీనా అన్నాడు అగస్త్య. బాబోయ్, అగస్త్య గారేంటి మరీ ఇంత డైరెక్ట్గా రెడీనా అని అడుగుతున్నారు, ఇప్పుడు ఏం చెప్పాలి నేను అని ఆలోచిస్తూ గోళ్ళు కొరికేసింది అభయ సిగ్గుతో. ఏ భయం, ఆ గోళ్ళు కొరకడం ఆపి త్వరగా రా అంటూ ఆ రూమ్లోంచి బయటకు వెళ్ళిపోయాడు అగస్త్య. ఏంటి రావాలా, అది కూడా నేనేనా, అసలు నేనెలా అనుకుంటూ సర్రున తలెత్తిన పాపకి అగస్త్య ఆ రూమ్లోంచి అసలు బయటకు వెళ్తూ కనిపించేసరికి, ఓహో బయటకు వెళ్దాం రా అనుకుంటున్నారా అయినా, నేను ఇంకేదో అనుకున్నాగా హుఫ్ అనుకుని రిలాక్స్ అవుతూ అగస్త్యని ఫాలో అయిపోయింది అభయ. క్యాబిన్లోకి వెళ్ళిన అగస్త్య అప్పటికే రెడీగా ల్యాప్టాప్ ఒళ్ళో పెట్టుకుని సోఫాలో కూర్చోవడం చూసి, ఇదేంటిది ఇప్పుడు ఆ ల్యాప్టాప్ ఒళ్ళో పెట్టుకున్నారు ఆయన, బేసిక్గా ఇలాంటి టైంలో భార్యని కదా ల్యాపీలో కూర్చోబెట్టుకుంటారు అని చదివాను నేను లిపిలో అనుకుంటూ అగస్త్య ముందుకు వెళ్ళింది అభయ. పాపం బిడ్డలో ఇంకా అప్పటికీ ఆశ సావలేదు, మరి ఈసారి ఇంకా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేసింది కదా. అంటే అలా ల్యాప్టాప్ పట్టుకున్నట్టే కటింగ్ ఇచ్చి దగ్గరికి వెళ్ళగానే ల్యాప్టాప్ పక్కన పడేసి ఆ ల్యాపీలో ఈ బేబీని లాక్కుంటాడేమో అని ప్రగాఢ విశ్వాసం పాపకి. కానీ పాప ఆశలపై ఫెనాయిల్ పోసినట్టు, ఏ భయం ఏంటే ఇంకా అలా నిలబడి చూస్తున్నావు, కూర్చో అంటూ తన పక్కన ప్లేస్ చూపించాడు అగస్త్య. మళ్ళీ అర్థం కాలేదు అభయకి. అగస్త్య చెప్పినట్టే ఫాలో అయిపోయింది పాప. ఇక తాను కూర్చోవడం ఆలస్యం, తన పక్కనే ఉన్న మరో ల్యాప్టాప్ తీసి పాప ఒడిలో పెట్టేసిన అగస్త్య ప్రాజెక్ట్ ఓపెన్ చేసి వర్క్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. కథం, బిడ్డ షాక్తో ఉండిపోయింది. తాను ఏదో ఎక్స్పెక్ట్ చేస్తే ఇక్కడేదో జరుగుతుంటే, ఛ భయం ఏంటే అలా చూస్తున్నావు, అర్థం కాలేదా అన్నాడు అగస్త్య. ఏమర్థమైంది, ఆడ బూడిద బేలా పాపం సైలెంట్గా ఉంది. ఎంత సైలెంట్గా ఉంటే రెప్ప కూడా పడట్లేదు. అంటే అంత బీభత్సమైన ట్విస్ట్ కదా మరి ఇది. ఏమైంది దీనికి ఇలా కొయ్యబారింది, కొంపదీసి కళ్ళు తెరిచే నిద్రపోతుందా ఏంటి అనుకొని అభయ భుజం తట్టి పిలిచాడు అగస్త్య. హ హ అని తేరుకుంది షాక్లోంచి.
ఏం జరిగింది అగస్త్య గారు, అసలు మనం ఎక్కడున్నాం అని అడిగింది పాపం. తల మీద ఫట్ మని ఒక్కటి పీకి, ఎక్కడంటే మెంటల్ దానా, ఆఫీస్లో ఉన్నాం. ఏంటే వర్క్ అనగానే తప్పించుకునే ప్లాన్స్ ఏమైనా వేసావా? తోలు తీస్తా, ఫాస్ట్గా వర్క్ స్టార్ట్ చెయ్యి. అందరం కలిసి చేస్తే గానీ మనం అనుకున్న టైంకి కంప్లీట్ చేయలేము ప్రాజెక్ట్. ఫాస్ట్గా చెయ్యి, మళ్ళీ రేపు నైట్ మనం రిటర్న్ అవ్వాలి అన్నాడు అగస్త్య. ఏం చెయ్యాలి? బిత్తరమొహం వేసుకొని అడిగింది అభయ. ఇప్పటిదాకా అదే కదే నేను ఎక్స్ప్లెయిన్ చేసింది అంటూ మరోసారి బుర్ర మీద బాది మళ్ళీ చెప్పడం మొదలు పెట్టాడు అగస్త్య. ఛీ, నా మొహం మండ, నేను ఊహించుకుందేంటి, ఇక్కడ జరిగేదేంటి అని తనను తాను తిట్టుకొని అగస్త్య వైపు చూసింది అభయ. ఈసారి ఆ రొమాంటిక్ అగస్త్య ప్లేస్లో రాక్షసుడు కనిపించేసరికి తుదు అంటూ దడుచుకొని టిక్కు అని ఆ ల్యాప్టాప్ నొక్కుతూ, అయినా నా కరెన్సీ మొగుడు నుండి రొమాన్స్ ఎక్స్పెక్ట్ చేసిన నాది కదా తప్పు, ఇంతోటి దానికి అనవసరంగా కాశ్మీర్ అని కులు మనాలి అని డబ్బులు బొక్క చేసుకున్నా అనుకుంటున్నా తనకి తాను కూడా అగస్త్యాల డ్రీమ్స్లో వెళ్ళొచ్చిన ట్రిప్కి కూడా డబ్బులు లెక్కేస్తున్నాననే విషయమే మర్చిపోయింది పాపం. 6 నెలలు సహవాసం చేస్తే వాళ్ళు వీళ్ళవుతారు అన్నట్టు అగస్త్యతో నెల కాపురానికి అభయ కూడా అగస్త్యలా మారిపోయింది అని గుర్తించలేదు బిడ్డ. <laughs> అర్ధరాత్రి 12 గంటల టైం అవుతున్నా ఆవలింతలు తీస్తూ కునికిపాట్లు పడుతూనే వర్క్ చేస్తుంది అభయ. అగస్త్య మాత్రం కొంచెం కూడా కన్ను కూడా ముయ్యట్లేదు. అర్ధరాత్రి 1 గంటకి దగ్గరగా వస్తున్న కాలానికి ఇక నిద్రకు తూలలేని తాళలేని అభయ వర్క్ని చేస్తూ చేస్తూనే అగస్త్య భుజం మీద వాలిపోయింది. సీరియస్గా వర్క్ చేసుకుంటున్న అగస్త్యకి సడన్గా అభయ అలా తన భుజం మీద వాలిపోవడంతో ముందు కొంచెం కోపం వచ్చినా కూడా లేపాలి అనుకుని తన మొహం చూసేసరికి పాపం ఎంతో అలసిపోయినట్టుగా అనిపించింది దాని బుజ్జి మొహం. మరి ఇలా నైట్ అంతా కూర్చొని వర్క్ చేసే అలవాటు లేదేమో, చిన్నగా అయిపోయింది ఆ ఫేస్ అంతా. సార్ గారికంటే అలవాటు కదా ఇలా రోజులు రోజులు తిండి నిద్ర లేకుండా పనిచేస్తూ ఓన్లీ లిక్విడ్స్ మీదే బ్రతికేయడం అందరికీ అలవాటు ఉండొద్దా మరి? ఇక ఆ ఫేస్ చూసి లేపాలి అనిపించలేదు. సరేలే పడుకుంటే పడుకోని అని తన భుజం మీదే ప్లేస్ ఇచ్చాడు దయాశాలి. అంతేగాని వాడి ల్యాపీలో మాత్రం ఆ దిక్కుమాలిన ల్యాప్టాప్కి ఇచ్చిన ప్లేస్ దేవతలాంటి పెళ్ళానికి మాత్రం ఇవ్వలేదు. ఇందుకు కాదు మా పెదరాయుడు ఈ అగస్త్యాన్ని తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టేది చెప్పండి. 5-10 నిమిషాలు అలానే భుజం మీద సెటిల్ అయిపోయిన అభయకి ఎందుకో అది కంఫర్ట్ అనిపించలేదు. మెల్లిమెల్లిగా ఇంకాస్త కిందకి కిందకి జారుతూ పూర్తిగా అగస్త్య ఒళ్ళోకి చేరిపోయింది పిల్ల. కొద్దిగా అంటే కొద్దిగా ఒక్క 3 సెకండ్స్ గ్యాప్లో మనోడు స్మార్ట్ రియాక్ట్ అయ్యి ల్యాప్టాప్ పక్కకి తీసేశాడు. లేదంటే వెళ్ళి అభయ ల్యాప్టాప్ మీద పడడం, అప్పటి వరకు అగస్త్య చేసిన వర్క్ అంతా ఒక్క సింగిల్ క్లిక్తో కొలాప్స్ అవ్వడం జరిగేది. ఒకవేళ గనక అదే జరిగుంటే పాప పరిస్థితి వద్దు, ఆ ప్రళయాన్ని నేను ఊహించుకోలేకపోతున్నాను, అందుకే అలా జరగనివ్వలేదు. గుండె ఆగి కొట్టుకుంది అగస్త్యకి. ఉఫ్ అనుకుంటూ బ్రీత్ అవుట్ చేసి తాను చేస్తున్న పేజ్ సేవ్తో పాటు క్లోజ్ కూడా చేసి అప్పుడు చూశాడు అభయ వైపు కోపంగా. చూసిన కాన్నుంచి గుటకలు పడ్డాయి అబ్బాయి గారి గొంతులో. కాజ్ పడుకుంది కదా పాప. అభయ శిఖరాగ్రాల స్థానంలో చీర స్థానభ్రంశం చెందింది. సో ఆటోమేటిక్గా మనోడి కళ్ళు పెద్దవి అయ్యాయి. చెయ్యేమో షివరవుతూనే కొద్ది కొద్దిగా పైకి లేస్తుంటే కంట్రోల్ చేసుకోలేని అగస్త్య చెయ్యి ఆమె హృదయం మీద చేరింది. నిద్రలో కూడా అతని స్పర్శ ఆమెలో జల్లుమన్న భావన తేగా ఉలిక్కిపడి పక్కకు తిరిగి తన ఫేస్ మొత్తం అగస్త్య పొట్టలోకి దాచేసుకుంది అభయ. రిలాక్స్ రా అగస్త్య, రిలాక్స్. అదిప్పుడు నిద్రలో ఏడ్చింది, ఇప్పుడు ఏం చేసినా లేచాక భయంతో చచ్చిపోద్దేమో అని తనకి తానే సర్ది చెప్పుకున్నాడు అగస్త్య. బుద్ధి ఎంత చెప్తున్నా ఒళ్ళో అందమైన పెళ్ళాముంటే వయసు ఊరుకోదు కదా, కర్రుచుకొని మరి తెగ గెలికేస్తుంది మెదడుని, హార్మోన్స్ని నిద్రలేపమని. అలానే ఒళ్ళో పెట్టుకుని వర్క్ చేద్దామనుకుని క్షణం కాకముందే మెదడు సక్సెస్ఫుల్గా కీ ఇచ్చి మరీ హార్మోన్స్ని నిద్రలేపడంతో బాబుగారికి అభయాని అలా ఒళ్ళో పెట్టుకుని వర్క్ మీద మైండ్ డైవర్ట్ చేయడం అనేది కత్తి మీద సాములా మారింది. కీబోర్డ్ మీద ఆడాల్సిన చేతి వేళ్ళు కాస్త అభయ ఒంటి మీద నాట్యమాడాలని వద్దన్నా ఆగనంటూ వెళ్ళిపోతున్నాయి అటువైపే. ఇక స్క్రీన్ మీద ఉండాల్సిన కళ్ళేమో బొక్కలోది ఎన్ని రోజులని ఆ దరిద్రపు స్క్రీన్నే చూడాలి అని తిట్టి మరీ అందాలను చూడాలని అటే పోతున్నాయి. ఇక లోపల హార్మోన్స్ అయితే పాపం లెక్కే లేదు, వాటి అల్లరికి వర్ణనాతీతంగా ఉంది మనోడి పరిస్థితి. ఇలా కాదు, ముందు దీన్ని నా ఒళ్ళొంచి తీస్తే గాని నా వర్క్ అవ్వదు అనుకుని కళ్ళు మూసుకుని తెరిచి అభయని చూశాడు. ముద్దుగా మూతి ముడిచి ప్రశాంతంగా బజ్జుంది బుజ్జిది. ఇలా ముడిచి ముడిచి నా మడిని తడి చేస్తుంది ఇది అని తిట్టుకుంటూ పాపని ఎత్తుకెళ్ళి తీసుకెళ్లి పర్సనల్ రూమ్లో పడుకోబెట్టేశాడు. అమ్మయ్యా, ఓ పనైపోయింది, ఇప్పుడు ఓకే అని లేవబోతే మళ్ళీ అయస్కాంతంలా వచ్చి అతుక్కుంది కాంత. ఏంటే ఇలా తగులుకున్నావు నాకు అనుకొని లేవాలనుకున్నవాడు కాస్త లేవలేక అభయ పక్కనే సెటిల్ అయ్యాడు. అగస్త్య తన పక్కన పడుకోగానే దిండుని వదిలి మా వాడి చేతిని దిండులా మార్చుకుని వచ్చి మీద పడుకుంది భయం. ఏమనుకున్నాడో ఇంకా దూరం చేయలేదు అగస్త్య. ఆమె చుట్టూ చేతులు వేశాడు నార్మల్గానే. కానీ ఆ పడడం పడడమే డైరెక్ట్గా పోయి అభయ నడుము మడతల్లోనే పడింది అగస్త్య చెయ్యి.
ఇంకే అగస్త్య చెయ్యి పడగానే నిద్రలోనే హార్ట్ బీట్ పెరిగిన అభయ ఇంకాస్త అతని మీదకి ఎక్కేసి మెడవంపుల్లో మొహాన్ని వద్దేసింది. అది కాస్త తడి ముద్దుగా మారింది అగస్త్య చెవి వెనుక. అభయ మెత్తని పెదాల బహుమతికి అగస్త్య చేతులు బిగుసుకున్నాయి ఆమె నడుము మీద. ఇన్నేళ్లు హార్డ్గా బండగా ఉండే కీబోర్డ్ని తాకిన చేతులని మెత్తని నడుము వంపు స్ట్రెస్ రిలీఫ్గా అనిపిస్తుంటే అలా రిలాక్స్ అవుతూనే కళ్ళు మూసుకున్నాడు అగస్త్య. కొన్ని గంటల తర్వాత తన చెవులకి లీలగా ఏదో శబ్దం వినిపిస్తూ ఉంటే బెడ్షీట్ను ఇంకా ఇంకా దగ్గరికి లాక్కుంటూనే మండుతున్న కళ్ళని కొద్దిగా తెరిచి చూసింది అభయ. తనకి చాలా దగ్గరగా ఆల్మోస్ట్ అంటుకునే కూర్చున్న అగస్త్య చాలా సీరియస్గా వర్క్ చేస్తున్నాడు ల్యాప్టాప్లో. అగస్త్యను చూడగానే తను పడుకునే ముందు పరిస్థితి తలుచుకున్న అభయ, బాబోయ్ నేను ఎక్కడున్నాను అని కళ్ళు మూసుకున్నట్టే మూసుకుని చిన్నగా తెరిచి చుట్టూ స్కాన్ చేసింది. అంతకుముందు తను ఫ్రెష్ అయిన రూమ్ మెల్లిగా చేతులతో తడుముతూ ఉంటే తాను పడుకుంది బెడ్ మీద అని తెలియడంతో, వామ్మో నేను పడుకున్నానా, అది కూడా నా కరెన్సీ మొగుడు అంత గట్టిగా చెప్పాక కూడా అనుకుంటూ, అయిపోయింది, అంతా అయిపోయింది, ఈరోజు నన్ను చంపేస్తారేమో ఈయన, అసలే ఫుల్ వర్క్ అన్నాడు, అలాంటిది నేనేమో అది వదిలేసి హాయిగా పడుకున్నానే, ఇప్పుడు నేను కళ్ళు తెరిస్తే పర్మనెంట్గా మూయాల్సే వస్తుందేమో, అమ్మా నాన్నల్ని చూడకుండానే పోతానా, పాపం మావయ్య గారు నా మీద పెట్టుకున్న నమ్మకం నిలబెట్టుకోకుండానే పోతున్నానా, అత్తయ్య గారి కోరిక, బామ్మగారి ఆశ, చిన్నత్త కల ఇవేమి తీర్చకుండానే వెళ్ళిపోతానా అని రకరకాలుగా ఆలోచిస్తూ ఉన్న పాపకి తాను పడుకున్నానని తర్వాత పరిస్థితి ఏంటని ఆలోచిస్తుంది గాని అసలు తను పడుకుంటే ఎందుకు తను అగస్త్య లేపలేడు అని మాత్రం ఆలోచించట్లేదు పిచ్చిది. మెల్లిగా అగస్త్య వైపు తల తిప్పి చిన్నగా కళ్ళు తెరిచి చూసింది అతన్ని. ఆవలింతలు పెడుతూ అవస్థ పడుతున్నాడు పాపం. పైగా కళ్ళు కూడా ఎర్రగా అయిపోయాయి నిద్రలేక. అయినా కూడా పట్టు వదలకుండా వర్క్ చేస్తూనే ఉన్నాడు. పాపం అనిపించింది అభయకి. ఏదైతే అదైంది, ముందు సారీ చెప్దాం, తర్వాత తిడితే పడతాను, కానీ హెల్ప్ అయితే చెయ్యాలి కదా అనుకుంది. మెల్లిగా అగస్త్య వైపు కాకుండా మరోవైపు తిరిగి లేచి బెడ్ దిగింది అభయ. వాష్రూమ్ వైపు వెళ్తున్న తనను చూసి చూడనట్టే చూస్తూనే వర్క్ చేస్తున్నాడు అగస్త్య. కాస్త ఫ్రెష్ అయ్యి ఆ రూమ్లోంచి బయటకు వెళ్తున్న అభయను చూసి ల్యాప్టాప్ కోసం వెళ్తుందేమో అనుకుని సైలెంట్గా తన పని తాను చేసుకుంటున్నాడు అగస్త్య. క్యాబిన్లోకి వెళ్ళిన అభయ బాల్కనీ నుంచి బయటకు చూస్తుంటే ఇంకా చీకట్లు ముసురుకునే ఉన్నాయి.
పూర్తిగా తెల్లవారని కూడా లేదు. టైం చూస్తే ఎర్లీ మార్నింగ్ 4. అమ్మ బాబోయ్, అసలు మనిషి రాత్రన్నా పడుకున్నాడా లేదా అనుకున్న అభయకి తను కళ్ళు తెరిచే టైంకి అగస్త్య ఫేస్ ఎలా ఉందో గుర్తొచ్చి అస్సలు పడుకోలేదు అనుకుంటా అనుకుని మెల్లిగా ఆ రూమ్లోంచి బయటకు వచ్చింది. అభయతో పాటే కొద్దిసేపు పడుకున్న అగస్త్య బాడీ రిలాక్సేషన్ కోరుతున్నా కూడా మైండ్ మాత్రం ఎప్పుడూ ఆన్లోనే ఉండడంతో సరిగ్గా పడుకున్న గంటకే లేపేసింది గంట కొట్టినట్టు. ఆ గంట సేపటికే నిద్రకే ఏదో కొంపలు మునిగిపోయినట్టు గబగబా లేచి ఫేస్ వాష్ చేసుకుని వచ్చి ల్యాప్టాప్ తెచ్చుకుని అభయ పక్కనే కూర్చుని మళ్ళీ స్టార్ట్ చేశాడు వర్క్ని. కొద్దిసేపటికి వేడి వేడి కాఫీ కప్ అతని ముందు ప్రత్యక్షమైంది. తలెత్తి చూస్తే Abhaya coffee cup with beautiful స్మైల్తో. అప్పటికే ఫుల్ హెడేక్తో తల పగిలిపోయేలా ఉండడంతో thanks భయం, actually I need coffee very badly since 1 hour అంటూనే కప్ తీసుకున్న అగస్త్య కాఫీ సిప్ చేస్తూ కళ్ళు మూసుకుంటూ మరో చేత్తో కనతల దగ్గర పాముకుంటూ ఉన్నాడు. It's okay Agastya గారు అంటూనే అతని ఒడిలోంచి ల్యాప్టాప్ తీసుకుని పక్కన పెడుతూ చిన్నగా హెడ్ మసాజ్ స్టార్ట్ చేసింది వేళ్లతో. అభయ ల్యాప్టాప్ తీసుకుంటున్నప్పుడే హే భయం, ఏం చేస్తున్నావు అని అరుస్తున్న అగస్త్యతో, అగస్త్య గారు కాస్త రిలాక్స్ అవ్వండి, నేనేం మీ ల్యాప్టాప్ తీసుకుని పారిపోను, అండ్ మీరు ఒక్క 1 అవర్ పాటు రెస్ట్ తీసుకోండి, ఈలోగా నేను చేస్తాను వర్క్ అంది అభయ జెంటిల్ మసాజ్ చేస్తూనే. అభయ వేలు చేస్తున్న మ్యాజిక్కి ఫుల్ రిలాక్స్ అయిపోతుంది అతని మైండ్. కానీ మళ్ళీ ఎక్కడ వర్క్ గుర్తొస్తుంటే నీ ఒక్కదాని వల్ల అవదే భయం అన్నాడు అగస్త్య. పర్లేదు అగస్త్య గారు, నా వల్ల అయినంత వరకే చేస్తాను, మీరు కాస్త రిలాక్స్ అవ్వండి, ఆ తర్వాత మళ్ళీ జాయిన్ అవ్వచ్చు అని చెప్పి ఖాళీ అయిన కప్ తీసుకొని పడుకోమని చెప్పింది. పర్లేదు లేవే, ఇప్పుడు కాస్త ఫ్రీ అయింది మైండ్ అంటూ మళ్ళీ ల్యాప్టాప్ తీసుకుని స్టార్ట్ చేస్తూ ఉంటే తను వెళ్ళి తన ల్యాప్టాప్ తెచ్చుకుంది అభయ. అలా ఇద్దరు కొద్ది కొద్దిగా మాట్లాడుతూ, అంటే అభయ డౌట్స్ అగస్త్య క్లియర్ చేస్తూ మరో 2 గంటలు గడిచాక ఆవలింతలు తీస్తున్న అగస్త్యను పడుకోమని చెప్పింది అభయ. తర్వాత ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వింటూనే ఉండండి ఎటర్నల్ లవ్ ఓన్లీ అన్ Siri Vennela kathala prapancham. స్టోరీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.